Hi friends, welcome to Cric three sixty. Match number forty, Delhi Capitals versus Gujarat Titans. ఒకరేమో తుఫాను దాటికి చెల్లా చెదురైపోయి వస్తుంటే ఇంకొకరేమో మునిగిపోతున్న తెప్పను పట్టుకొని విజయ తీరాలకు చేరొస్తున్నారు. వీళ్ళిద్దరూ ఎక్కడ తలబడబోతున్నారు? అదే మొన్న మన ఎస్ఆర్హెచ్ టూ సిక్స్టీ ప్లస్ కొట్టింది కదా, ఆ గ్రౌండ్లో వీళ్ళిద్దరైతే తలబడబోతున్నారు. ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఇంతకుముందు స్టేడియం పేర్లు చెప్పుకునే వాళ్ళం, బట్ ఇప్పుడు ఎస్ఆర్హెచ్ టూ సిక్స్టీ కొట్టింది కదా ఆ గ్రౌండ్, ఎస్ఆర్హెచ్ టూ సెవెంటీ కొట్టింది కదా అదే గ్రౌండ్లో మ్యాచ్ జరుగుతుంది, ఎస్ఆర్హెచ్ టూ ఎయిటీ ప్లస్ కొట్టింది కదా అదే గ్రౌండ్లో మ్యాచ్ జరుగుతుంది. సో ఇలా పబ్లిక్ అయితే పేర్లు మార్చేశారు స్టేడియంస్ అన్నిటికీ. అలా మన ఎస్ఆర్హెచ్ జైత్ర యాత్రలో టూ సిక్స్టీ ప్లస్ కొట్టిన అరుణ్ జైట్లీ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతోంది. ఇక్కడ పిచ్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే అసలు ఈ ప్రశ్న ఎవరికి రాకపోవచ్చు, చాలా కొద్ది మందికి ఈ ప్రశ్న వస్తుంది. వాళ్ళకి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, మన స్టేట్ హైవే రోడ్ లాగా గతుకులు గతుకులుగా లేకుండా నేషనల్ హైవేస్ అయితే ఎలా ఉంటాయో రాక్ సాలిడ్గా అలాంటి పిచ్చే ఈ పిచ్ అయితే. బట్ కొద్దో గొప్ప అనుకూలించే అంశం ఏదైనా ఉంది అంటే స్పిన్నర్స్కి కాస్త బాల్ టర్న్ అవుతుంది. లాస్ట్ మ్యాచ్లో కూడా చూసాం కదా, ఆ రోజు అంతమంది అన్ని రన్స్ లీక్ చేసినా అక్షర్ పటేల్ మటుకు సెవెన్ రన్స్ పర్ ఓవర్తో బౌలింగ్ చేస్తే ఇంకొక స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ ఫోర్ వికెటాలు తీసుకున్నాడు. సో ఈసారి కూడా గుజరాత్ టైటాన్స్ స్పిన్ త్రయం అయితే రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. బట్ ఢిల్లీ క్యాపిటల్స్ వద్ద కూడా వరల్డ్ క్లాస్ స్పిన్నర్సే ఉన్నారు. ఇక రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ ఎలా ఉన్నాయి అనే విషయానికి వెళ్ళే కన్నా ముందు ఫస్ట్ ఒక్కసారి స్టేడియం స్టాట్స్ చెక్ చేసినట్లయితే ఈ స్టేడియంలో మొత్తం ఎయిటీ ఫైవ్ ఐపీఎల్ మ్యాచెస్ జరిగితే అందులో forty six times second batting చేసిన వాళ్ళు గెలిచారు, థర్టీ ఎయిట్ టైమ్స్ మాత్రమే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు గెలిచారు. ఇక ఇంకొక మ్యాచ్ అయితే రిజల్ట్ రాలేదు. ఇక టాస్ ఏమైనా ప్రభావితం చేస్తుందా అంటే ఆబ్వియస్లీ చేస్తుంది, ఎందుకంటే టాస్ గెలిస్తేనే కదా సెకండ్ బ్యాటింగ్ తీసుకునేకి కుదురుతుంది. ఇక రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ వెళ్ళిపోతే మొత్తం ఫోర్ టైమ్స్ తలబడితే అందులో జీటీ టూ టైమ్స్ విన్ అయితే డీసీ కూడా టూ టైమ్స్ విన్ అయింది. అయినప్పటికీ డీసీకే కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ సీజన్లో వీళ్ళిద్దరికీ జరిగిన ఫస్ట్ మ్యాచ్లో జీటీ వాళ్ళ పైన వీళ్ళు ఎంత డామినేట్ చేసి గెలిచారంటే వాళ్ళ గ్రౌండ్లోనే వాళ్ళని ఎయిటీ నైన్ కాల్అవుట్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా కంఫర్టబుల్గా చేసి చేసేసారు. సో లైఫ్లో ఇంకెప్పుడు జీటీతో మ్యాచ్ అన్నా కూడా తప్పకుండా ఆ మ్యాచ్ మూమెంట్స్ అయితే వాళ్ళు చూసే వెళ్తారు. ఎందుకంటే అలాంటి టీంని అలా డామినేట్ చేయడం అంటే మామూలు విషయం కాదు కదా, అదనేది వాళ్ళకి లైఫ్ లాంగ్ ఆ టీంతో అన్నప్పుడు బూస్ట్ అయితే ఇస్తూనే ఉంటుంది. ఇక రెండు టీమ్స్ ప్రజెంట్ ఎక్కడ ప్లేస్ అయి ఉన్నాయంటే ఫస్ట్ జీటీ విషయానికి వచ్చేస్తే మొన్న పంజాబ్ కింగ్స్తో గెలవాల్సిన మ్యాచే గెలిచేసి వస్తున్నారు. అయినప్పటికీ అతి కష్టం మీద ఆ మ్యాచ్ అయితే గెలిచేశారు. వన్ ఫార్టీ రన్స్ని సెవెన్ వికెట్స్ కోల్పోయి ట్వంటీ ఎయిత్ ఓవర్లో అయితే వాళ్ళు ఫినిష్ చేసి వస్తున్నారు. అంత కంఫర్టబుల్గా అయితే ఆ మ్యాచ్లో వాళ్ళు కనిపించలేదు. అయినప్పటికీ ఎయిట్ మ్యాచెస్లో ఫోర్ మ్యాచెస్ విన్ అయ్యి ఫోర్ మ్యాచెస్ ఓడిపోయి సిక్స్త్ పొజిషన్లో అయితే పాయింట్ల పట్టికలో ఉన్నారు. ఇక డీసీ సంగతి ఏంటి అంటే వాళ్ళైతే ఎస్ఆర్హెచ్ తుఫాన్ దాటికి ఏకంగా అరవై మూడు పరుగుల తేడాతో ఓడిపోయి వాళ్ళ రన్ రేట్ని దారుణంగా దెబ్బతీసుకొని ఎనిమిది మ్యాచ్ల్లో కేవలం మూడు విక్టరీస్తో వాళ్ళైతే ఎయిత్ పొజిషన్లోనే ఉన్నారు.
ఈ మ్యాచ్ గిన వాళ్ళు ఓడిపోతే తర్వాత ఐదుకు ఐదు గెలవాల్సిన సిచ్యువేషన్ వచ్చేస్తుంది. అందుకనే ఈ మ్యాచ్ జీటీ కన్నా డీసీకే చాలా కీలకం. చెప్పా కదా, తర్వాత ఐదు మ్యాచ్లు వరుసగా గెలవడం అంటే చాలా కష్టం. అందుకనే ఈ మ్యాచ్ గెలిస్తే ప్లే ఆఫ్ రేస్లో తప్పకుండా ఉండొచ్చు. ఇక రెండు టీమ్స్ యొక్క కాంబినేషన్స్ ఏమైనా చేంజెస్ చెయ్యాలా అంటే డీసీ కాంబినేషన్ అయితే చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొన్నిసార్లు బ్యాడ్ డే అనేది ఉంటుంది. అలాగే మొన్న ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో వాళ్ళ బౌలర్స్ అందరిది bad day except their spinners. అంత మాత్రాన వాళ్ళ బౌలింగ్ అటాక్ని అయితే చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. బ్యాటింగ్ డిపార్ట్మెంట్ అయితే they are doing exceptional well. Just వాళ్ళ ఓపెనర్స్ ఒక్కటి క్లిక్ అయితే వాళ్ళు ఎక్కడో ఉంటారు. వాళ్ళ ఓపెనర్సే క్లిక్ కాలే కాబట్టి వార్నర్ బదులు నాకు ఎందుకో షై హోప్ని తీసుకొస్తే బాగుంటుందని నాకైతే అనిపిస్తుంది. వినడానికి కాస్త కష్టంగా ఉండొచ్చు, బట్ నేను చెప్పేది ఏంటంటే ప్లేయర్స్ ఫామ్లో లేనప్పుడు బ్రేక్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఫ్రెష్ మైండ్తో మళ్ళీ అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ మ్యాచ్లో మేమేమనుకుంటున్నామంటే పృథ్వీ షాని జేక్ ఫ్రేజర్ మెగర్ని ఓపెనింగ్ చేయించి నంబర్ త్రీలో షై హోప్ నాడిస్తే వాళ్ళ లెవెన్ సెట్ అయిపోతుంది అనుకుంటున్నాం. ఇక జీటీ లెవెన్లో చేంజెస్ ఏమైనా కావాలా అంటే మన సందీప్ వారియర్ అనవసరంగా తీసుకున్నారేమో, ఇచ్చింది ఒక ఓవర్, అతను ఇచ్చిన పరుగులు ఇరవై ఒకటి. సో అతనితో పెద్ద అవసరం అయితే లేదు. అతని బదులు ఉమేష్ యాదవ్ని మరి ఇంకొకసారి ప్లేయింగ్ లెవెన్లోకి తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. ఇక స్పెన్సర్ జాన్సన్, జాసోలిటిల్ ఇట్లా వాళ్ళందరినీ ప్లేయింగ్ లెవెన్లో ఇంక్లూడ్ చేసుకోవాలంటే ఫారెన్ కాంబినేషన్ డిస్టర్బ్ చేయాల్సి ఉంటుంది. సో అలా చేయరు జీటీ వాళ్ళు, జస్ట్ ఆ ఒక్క చేంజ్తోనే వస్తారేమో నాకైతే అనిపిస్తుంది. ఏది సందీప్ వారియర్ ప్లేస్లో ఉమేష్ యాదవ్. ఇక కన్ఫ్యూజన్ లేకుండా రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్స్ చెక్ చేసినట్లయితే ఫస్ట్ డీసీ ప్లేయింగ్ లెవెన్ వచ్చేసి ఓపెనర్స్గా Prithvi Shaw and Jake Fraser McGurk, number త్రీలో షై హోప్, నంబర్ ఫోర్లో అభిషేక్ పోరెల్, నంబర్ ఫైవ్లో Rishabh Pant their captain, number సిక్స్లో ట్రిస్టన్ స్టబ్స్, నంబర్ సెవెన్లో అక్షర్ పటేల్, నంబర్ ఎయిట్లో లలిత్ యాదవ్, నంబర్ నైన్లో కుల్దీప్ యాదవ్, నంబర్ టెన్లో ముఖేష్ కుమార్ అండ్ లెవెన్లో ఆన్రిచ్ నోకియా. ఇక ఫైనల్గా Khaleel Ahmed will be their impact player. ఇక జీటీ ప్లేయింగ్ విషయానికి వచ్చేస్తే ఓపెనర్గా Shubman Gill their captain along with Wriddhiman Saha, number త్రీలో సాయి సుదర్శన్, నంబర్ ఫోర్లో అస్మతుల్లా ఒమర్జాయ్, నంబర్ ఫైవ్లో డేవిడ్ మిల్లర్, నంబర్ సిక్స్లో Rahul Tewatia the finisher, number సెవెన్లో షారుఖ్ ఖాన్, నంబర్ ఎయిట్లో రషీద్ ఖాన్, నంబర్ నైన్లో రవి శ్రీనివాసన్ సాయి కిషోర్, నంబర్ టెన్లో ఉమేష్ యాదవ్ అండ్ నంబర్ లెవెన్లో Mohit Sharma. Then Noor Ahmad will be their impact player. So ఇది రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ అయితే. ప్లేయింగ్ లెవెన్ డెప్త్ అయితే జీటీకే బాగుంది. నంబర్ నైన్ ఇది సాయి కిషోర్ దాకా వాళ్ళకైతే బ్యాటింగ్ ఉంటుంది. అండ్ బౌలింగ్లో కూడా సాయి కిషోర్ అయితే రీసెంట్గా మ్యాన్ ఆఫ్ the match కూడా తీసుకొని వస్తున్నారు. సో నాకు వచ్చేసి బెస్ట్ బ్యాటిల్ ఏదవుతుంది అనిపిస్తుంది అంటే మొన్న ప్లేయర్ ఆఫ్ the ఇన్నింగ్స్గా నిలిచిన Jake Fraser McGurk and player of the మ్యాచ్గా నిలిచిన సాయి కిషోర్, వీళ్ళిద్దరి మధ్య బ్యాటిల్ అద్భుతంగా ఉండబోతుంది నాకు ఇది అనిపిస్తుంది. మెగర్గర్ మూడు మ్యాచ్ల్లోనే రెండు ఫిఫ్టీస్ కొట్టాడు, అది కూడా ఎస్ఆర్హెచ్ పైన. మామూలు ఇన్నింగ్స్ అయితే ఆడలేదు, చాలా స్పీడ్ ఇన్నింగ్స్ ఆడాడు. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి సాయి కిషోర్ నాలుగు వికెట్లు తీసుకొని మ్యాన్ ఆఫ్ the match కూడా వస్తున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య పవర్ ప్లే తర్వాత బ్యాటిల్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ మ్యాచ్ గురించి మీరు అనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియజేయండి. అండ్ దీంతో పాటు మా వీడియో గిన నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.